ఈరోజు కార్తవీర్యార్జుని యొక్క నవాక్షర మంత్రం తెలుసుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. సిద్ధిదా గురువాగేకా సర్వే గ్రంథ విడంబకా. గురువు లేని విద్య గుడ్డిది, అర్థం లేని చదువు వ్యర్థం. ఈ మంత్రాలు కేవలం అవగాహన కొరకు మాత్రమే. ఎవరికి ఏ మంత్రం సరిపోతుందో అగతక చక్రం వేసి అరడం ద్వారా తెలుసుకుని అప్పుడు మాత్రమే వీటిని చెయ్యాలి. ఇక కార్తవీర్యార్జుని యొక్క విశేషాలు. వీరు సాక్షాత్తు శ్రీ సుదర్శన చక్రావతారం, సహస్రబాహు సంపన్నుడు, స్మరణ మాత్రం చేత సంతుష్టి చెందేవాడు, నష్టద్రవ్య ప్రాప్తికై పూజింపదగినవాడు, దత్తాత్రేయ వరప్రసాది, మాహిష్మతి రాజ్య పరిపాలకుడు, సోమవంశ మహారాజు, రావణాసురుని నిగ్రహించినవాడు, మహావిష్ణు యొక్క విశేష అవతారమైన పరశురాముని చేతిలో, పరశురాముని గొడ్డల చేతిలో ముక్తిని పొంది విష్ణు కరమును విష్ణు సాయుధ్యమును చేరుకున్నవాడు. వీరిని పూజిస్తాం వల్ల కలిగేటువంటి లాభాలు: చోర భయ నివృత్తి, అంటే ఇళ్లల్లో కానీ దుకాణాల్లో కానీ వ్యాపార స్థలాలు కానీ ఏదైనా దొంగల బాధలు ఉంటే అవి నివృత్తి అవుతాయి. నష్టద్రవ్య ప్రాప్తి, పోయిన విలువైన వస్తువులు కానీ ఏదైనా పత్రాలు కానీ ఇళ్ల డాక్యుమెంట్స్ కానీ ఏదో అగ్రిమెంట్ పేపర్స్ కానీ బంగారం కానీ వెండి కానీ ఏదైనా ఇతరమైన వస్తువులు పోతే అవి తిరిగి లభిస్తాయి. తీసుకున్న రుణము సకాలంలో తీర్చడానికి చేతికి రుణం వస్తుంది. దొంగల వల్ల జరిగినటువంటి నష్టాన్ని ఆయన నివారణ చేస్తాడు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పరుస్తారు. అప్పిచ్చిన ధనము తిరిగి వస్తుంది. వ్యాపారంలో నష్టాలు నివృత్తి లాభాలు చేకూరుతాయి. శత్రు బాధలు నివృద్ధి అవుతాయి. సోదరులు, మిత్రులు, బంధువుల మధ్య ఆస్తి తగాదాల పరిష్కారానికి కూడా వీరినే పూజిస్తారు. తప్పిపోయి ఇంటి నుండి వెళ్ళిపోయిన మనుషులు, తప్పిపోయిన వారు లేదా ఇంటి నుండి వెళ్ళిపోయిన మనుషులు తిరిగి రావటానికి ఈ కార్తవీర్యార్జుని యొక్క దీపదాన విధి, అలాగే ఒక పూజా విధి ఒకటి ఉంటుంది. దానిని వైదిక ప్రకారంగా చేసి సంపూర్ణ శాంతి చేయాలి. అప్పుడు మాత్రమే తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. నష్టపోయిన సంపద, అలాగే పోయినటువంటి కీర్తి పస్టులు, పరువు మర్యాదలు కూడా తిరిగి వస్తాయి. స్వామివారి యొక్క ధ్యాన శ్లోకమైన వర్ణన ఎలా ఉన్నారో చూద్దాం. ఉద్య సూర్య సహస్రకాంతి రకిల క్షోణీధవైర్వందిత హస్తానాం శతపంచకేన చ విదద చాపారిషుం స్థావత కంఠే హాట కమాలయా పరివృత చక్రావతారో హరేః పాయా చందన ఘోరుణాభవసనః శ్రీ కార్తవీర్యో నృపః.
1000 సూర్యుల కాంతితో సమానమైన వాడు, అందరి రాజుల చేత పూజింపబడినవాడు, విల్లును 500 చేతుల్లో, బాణాలను 500 చేతుల్లో కలిగి ఉండి, మెడలో బంగాళమారం ధరించి రథం మీద ఆసీనుడైనటువంటి సుదర్శన చక్రావతార ఓ కార్తవీర్య మమ్ములను కరుణించి కాపాడు. ఇదిగో నవాక్షర మంత్రం ఈ క్రింది విధంగా ఉంటుంది. తార, ఇక్కడ దీన్ని అకార ఉకార మకారాలు, దానికి బిందు అనుస్వారము కలుపుకున్నారు. సహిత అనంతము, ఓకే, ఆ అనగా ఆం, ఓకే, అంటే అనంత బీజానికి అనుస్వారం కలిపితే ఆం. మాయాబీజం హ్రీం వామనేత్ర సహిత స్వబీజం ప్రోం శాంతి బీజం ఈ మరి చంద్ర అనుస్వారము సహిత కూర్మ బీజము వా మరియు అగ్ని రా, ఇవి కలిపితే వ్రీం. ఏంటి? కూర్మ బీజము వాకి అగ్ని బీజము రా కలిపి శాంతి బీజం ఈ కలిపి అనుస్వారం కలిపితే వ్రీం అయింది. మళ్ళా వహ్ని నారి అంటే వహ్ని బీజం అంటే ఇక్కడ అగ్ని బీజం, దాని అంటే అగ్నిదేవుని యొక్క భార్య స్వాహ. దీనికి అంకుశ బీజం క్రోం, అప్పుడు చివరిలో ధ్రువం, మళ్ళీ అకార ఉకార మకారాలు కలిపితే నవాక్షర మంత్రం అవుతుంది. ఇప్పుడు మంత్రం అనేది ఏంటో చూద్దాం. దీన్ని ఫస్ట్ ప్రణవం, అకార ఉకార మకారాలు, ఆం అంటే పాశబీజం, హ్రీం శివశక్తి బీజం, ప్రోం వ్రీం స్వాహ, ఓకే, మళ్ళీ క్రోం అంకుశ బీజం, మళ్ళీ ప్రణవం. లెక్క పెట్టండి. ఫస్ట్ ప్రణవం, నెక్స్ట్ ఆం, తర్వాత హ్రీం, తర్వాత ప్రోం, తర్వాత వ్రీం, తర్వాత స్వాహ, అవి రెండు, క్రోం, నెక్స్ట్ ప్రణవం, 9 అయినాయి. ఇది నవాక్షర మంత్రం. అటు ఇటు ప్రణవంతో దీని సంపుటి. మరలా చూడండి, ప్రణవం ఆం హ్రీం ప్రోం వ్రీం స్వాహ క్రోం, మరలా ప్రణవం.
ఓకే, ఇది మంత్రం. దీనిని 1,00,000 మార్లు జపించి దశాంశం హోమం, దశాంశం తర్పణం, దశాంశం భోజనం ఈ విధంగా చేస్తే తప్పక మంత్రం సిద్ధిస్తుంది. మంత్రానికి ప్రయోజనాలు ఏవైతే చెప్పబడినాయో అవన్నీ కూడా తప్పకుండా జరిగి తీరుతాయి. దాంట్లో ఏదైనా సందేహం లేదు. శుభం భవతు.